Hello viewers, welcome back to our channel. మనకు ఒక ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎవ్వరు కూడా మిస్ కాకండి ఈ యొక్క నోటిఫికేషన్. ఎందుకు అని అంటే సో ఇంటర్ ప్లస్ డిగ్రీ అంటే ఇంటర్ పాస్ అయినా లేదంటే డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అందరూ కూడా వీటికి మనము అప్లై చేసుకోవచ్చు. సో కాబట్టి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఈ యొక్క జాబ్కి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా మీరు మొత్తం అయితే చూడండి. సో మీకే అర్థమవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ అంటే ఈ యొక్క ఉద్యోగాలకి మనం అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఫీజు అయితే లేదు. కాబట్టి మీరందరూ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వివరాల్లోకి అయితే వెళ్దాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు మనము, మీ స్నేహితుల జాబితాలో ఉన్న ప్రతి స్నేహితుడు మీకు అదనంగా 35,000 సంపాదించవచ్చు. అది ఎలా అనేది ఇందులో చెప్తాను. తెలుగు వారికి భారీగా అదిరిపోయే జాబ్స్ ఏది వదిలినా ఈ నోటిఫికేషన్ మాత్రం వదలకండి. ఈరోజు ప్రముఖ సంస్థ అయినటువంటి Aditya Birla Sun Life Insurance Company Limited నుండి భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో కేవలం మీరు 12th లేదా డిగ్రీ పాస్ అయితే చాలు, వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి జీవిత బీమా జాబ్స్కు ఇస్తారు. సో సంబంధించినటువంటి అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్, జీతం అండ్ సెలక్షన్ ప్రాసెస్ వంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో అయితే మనం ఇప్పుడు చర్చించుకుందాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చూడొచ్చు, అవసరమైనటువంటి వయో పరిమితి వచ్చేసి మనకి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అంటే ఎంత ఏజ్ ఉన్నా సరే ఓకే అని అయితే అడగడం జరిగింది. ఇకపోతే మనకు ఉండాల్సినటువంటి విద్యార్హతలు వచ్చేసి ఈ ఉద్యోగానికి అప్లై చేయడానికి ఇంటరు లేదా డిగ్రీ అర్హత అయితే కలిగి ఉండాలి. ఎందుకు ఇంటరు లేదా డిగ్రీ ఏదో ఒకటి చెప్పొచ్చు కానీ అనుకోవచ్చు, కానీ అది కూడా నేను చెప్తాను. సో ఇంటరు లేదా డిగ్రీ ఏదైనా ఒకటైతే అర్హత కలిగి ఉండాలి. ఇకపోతే మనకు అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ని ఇక్కడ చూడొచ్చు, ముందే ఇవ్వడం అయితే జరిగింది. సో అది వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, అత్యధిక అర్హత మార్క్ షీట్. అంటే మనకి ఇంటర్లో మీకు ఎక్కువ మార్క్స్ ఉంటే ఇంటర్ మెమో పెట్టండి, లేదంటే డిగ్రీలో ఎక్కువ మార్క్స్ ఉంటే డిగ్రీ మెమో పెట్టండి. అంటే డిగ్రీ ఇంటర్ రెండు ఉన్న వాళ్ళు మీకు ఎక్కడైతే ఏ మార్క్ షీట్లో అయితే అంటే ఏ యొక్క డిగ్రీలో లేదా ఇంటర్లో ఎక్కడైతే ఎక్కువ మార్క్స్ వస్తే ఆ యొక్క ఉత్తీర్ణతనైతే మీరు పెట్టుకోండి. ఇకపోతే డిజిటల్ సంతకం, ఫోటో, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దాని కింద ఒక సంతకం చేసి అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే చెక్కు రద్దు చేయబడింది అంటే మీ యొక్క చెక్కు, మీకు బ్యాంక్ చెక్ ఉంటుంది కదా, అది కూడా ఒకటైతే పెట్టండి. ఇకపోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇక నామినీ మీ పేరుకు బదులుగా ఇంకొక నామినీ అయితే వాళ్ళ పుట్టిన తేదీ మరియు వారి యొక్క పేరునైతే మీరు అరేంజ్ చేసి పెట్టుకోండి. అండ్ ఇకపోతే ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి విడుదల చేసింది అని అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనము, Aditya Birla Sun Life Insurance Company Limited నుంచి మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు, ఈ సంవత్సరం నుండి మనకు డిజిటల్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ ఉద్యోగాలను విడుదల చేయడం జరిగింది. డిజిటల్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ ఉద్యోగాలు అనమాట ఇవి. సో కాబట్టి దీనికి వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ ఉద్యోగం జీతం వివరాలు వచ్చేసి మనకి ఈ సంస్థలో మీరు పనిచేస్తున్నందుకు నెలకి మీకు 35,000 రూపాయల జీతం అయితే కంపెనీ వారు మీకు ఇస్తారు. వీటితో పాటు అదర్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి అర్హులైతే మాత్రం అప్లై చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి అని అయితే వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే దరఖాస్తు రుసుము చూడొచ్చు ఇక్కడ మనము. మీరు ఈ జాబ్ రిక్రూట్మెంట్కు అప్లై చేయాలంటే ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ చూడొచ్చు, ఎంపిక విధానం వచ్చేసి మనకి మొబైల్లో రాత పరీక్ష ఉంటుంది అండ్ అలాగే ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఆన్లైన్ ఇంటర్వ్యూ మాత్రమే జరుగుతుంది. ఇకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఎలా చేయాలి దరఖాస్తు అంటే మనం అప్లికేషన్ చేసుకోవడానికి వెబ్సైట్లోకి వెళ్ళి మనమైతే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది ఏ విధంగా చేయాలనేది కూడా నేను ఇప్పుడు మీకు ఈ యొక్క వెబ్సైట్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇకపోతే ఈ వెబ్సైట్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను పెడతాను, కామెంట్లో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు అక్కడ నుంచి ఆ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. పోయేదేముంది ఫ్రెండ్స్, మీకు ఎలాగో ఫీజు అయితే కట్టరు కాబట్టి ఒకసారి అయితే అప్లికేషన్ అయితే చేసుకొని చూడండి. బై లక్లో మీకు వచ్చిందంటే నెలకి 30,000 శాలరీతో అయితే మీరు 35,000 శాలరీతో అయితే మీరు ఉద్యోగం అయితే పొందుతారు కాబట్టి ట్రై అయితే చేయండి. ఇకపోతే మనము ఒకసారి ఆన్లైన్ వెబ్సైట్ని మనతో ఓపెన్ చేసి చూద్దాము. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి వెబ్సైట్ అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ చూడొచ్చు మనము Aditya Birla Sun Life Insurance Company Limited. So ఇక్కడ చూడొచ్చు మనకి become digital life insurance advisor and build your career with us అని చెప్పేసి మనకు ఒక రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి 35,000 రూపీస్ అయితే పర్ మంత్ శాలరీ ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే మనకి ఈ విధంగా అయితే వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో రైట్ సైడ్లో మనకి please enter your details and we will get back to you shortly అని చెప్పేసి అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో మ్యాండేటరీ ఫీల్డ్ అనమాట. సో ఈ రెడ్ మనకు స్టార్ ఇచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మీ name as per your Aadhaar card or as per your memo ప్రకారం ఏదైతే ఉందో అదైతే మీ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వండి. ఇకపోతే మీ ప్రజెంట్ మీకు ఇప్పుడు నడుస్తున్నటువంటి మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. మీ ఏజ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. 18 ఇయర్స్ అబోవ్ ఉండాలి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి సెలెక్ట్ your profession. Profession అంటే మీరు ఏం చేస్తున్నారు అనేది, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్డ్, సాలరీడా, హౌస్ వైఫా, రియల్ ఎస్టేటా, లేకపోతే రిటైర్డా, అదర్స్ అని కూడా ఉంటుంది. సో అదర్స్ అని పెట్టేస్తే మీకు కింద ఆప్షన్ వస్తుంది, ఏం చేస్తారు అనేది కూడా మీరు అక్కడ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ I agree to the terms of usage and privacy policy అనే దాని దగ్గర ఇక్కడ మీరు రైట్ టిక్ ఇచ్చేసి ఈ విధంగా ఇచ్చేసి ఇక్కడ కాల్ మీ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే మీరు అప్లై చేసుకోండి. ఈ యొక్క జాబ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. అండ్ అలాగే ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్ల వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అండ్ ఇంకొకటి ఈ జాబ్ గురించి మీకు అవసరం లేకపోయినా మీ ఫ్రెండ్స్కి ఎవరికొకరు అవసరం ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లలో అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా అందరికీ షేర్ చేసి వాళ్ళకైతే తెలియజేయండి. ఎందుకంటే ఇంటర్ అండ్ డిగ్రీ బేస్ మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే ఇక్కడ 35,000 రూపీస్ పర్ మంత్ సాలరీ కాబట్టి సో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే షేర్ చేయండి friends. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.